ఓం శాంతి. ఈరోజు మురళి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, స్మృతి చార్ట్ పెట్టండి. ఎంతెంత స్మృతిలో ఉండే అలవాటవుతూ ఉంటుందో అంతంతగా పాపాలు మీవి తొలగిపోతూ ఉంటాయి. కర్మాతీత స్థితికి సమీపంగా వస్తూ ఉంటారు. బాబా అంటున్నారు, బాబాని ఎంత సమయం స్మృతి చేస్తాము? కూర్చున్నంత సమయము బాబా స్మృతిలో ఉంటామా? మనస్సు ఏకాగ్రం అవుతుందా? దీన్ని బాబా అంటున్నారు, ఎంతెంత బాబా స్మృతిలో ఉండే అలవాటు అవుతూ పోతుందో అంతంత మీ పాపాలు భస్మం అవుతూ పోతాయి, కర్మాతీత స్థితికి సమీపంగా వస్తారు అని బాబా చెప్తున్నారు. ప్రశ్న, చార్టు సరిగ్గా రాశామా లేదా అని ఏ నాలుగు విషయాల ద్వారా తెలుసుకోవచ్చు? నేను భగవంతుణ్ణి బాబాని ఎంత జ్ఞాపకం చేసుకుంటున్నాను, జ్ఞాపకం చేసుకున్న సమయంలో నా మనస్సు ఏకాగ్రం అవుతోందా లేదా అని చూసుకోవడానికి బాబా అంటున్నారు ఏ నాలుగు విషయాల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకటి వ్యక్తి, రెండవది నడవడిక, మూడవది సర్వీసు, నాలుగవది ఖుషి. బాప్దాదా ఈ నాలుగు విషయాలను చూసి వీరి చార్ట్ సరిగ్గా ఉందా లేదా అని తెలియచేస్తారు. ఏ పిల్లలైతే మ్యూజియం లేదా ప్రదర్శనీల సేవలో తత్పరులై ఉంటారో, ఎవరి నడవడిక రాయల్గా ఉంటుందో, అపారమైన ఖుషీలో ఉంటారో వారి చార్ట్ తప్పకుండా సరిగ్గా ఉంటుంది. బాబా అంటున్నారు, ఎవరైతే ఏ పిల్లలైతే మ్యూజియంలో లేదా ప్రదర్శనీలలో బాగా సేవలో తత్పరులై ఉంటారో, ఎవరి నడవడిక రాయల్గా ఉంటుందో, శ్రేష్టంగా ఉంటుందో, అపారమైన ఖుషీలో ఉంటారో వారి చార్టు తప్పకుండా సరిగ్గా ఉంటుంది. పాట, మీ ముఖాన్ని చూసుకో ఓ ప్రాణి మనస్సు అనే దర్పణంలో అనేది పాట. ముకుడా దేఖ్లే ప్రాణి పుణ్య కితనా పాప హే కితనా దాగ్ తేరీ జీవన్ మే అని హిందీలో పాట ఉంది. మీ ముఖాన్ని అద్దంలో చూసుకోండి, పాపం ఎంత చేసినాము, పుణ్యం ఎంత చేసినాము, మీ మనస్సు అనేటువంటి దర్పణంలో ఎంత మలినం ఉంది అనేది పరిశీలన చేసుకోండి అంటున్నారు బాబా. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు, ఎంత పాపం మిగిలింది, ఎంత పుణ్యం జమ అయింది, దీని అర్థం కూడా లోతుగా తెలుసుకోవాలి. అనగా సతోప్రధానంగా అయ్యేందుకు ఆత్మకి ఇంకా ఎంత సమయం అనేది ఉంది. ఇప్పుడు ఎంతవరకు పావనంగా అయ్యారు?
ఇది అర్థం చేసుకోగలరు కదా బాబా అడుగుతున్నారు. సో ఆ సతోప్రధానంగా అయ్యేందుకు ఆత్మకి ఇంకా ఎంత సమయం ఉంది అంటే పవిత్రంగా అయ్యేందుకు ఇంకా ఎంత టైం ఉంది, ఇంకా ఇప్పుడు ఎంతవరకు పావనంగా అయ్యారు, ఇది అర్థం చేసుకోగలరు కదా. మేము రెండు మూడు గంటలు స్మృతిలో ఉన్నామని కొంతమంది, ఒక గంట స్మృతిలో ఉన్నామని కొంతమంది చాట్ రాస్తారు. ఇది చాలా తక్కువ. తక్కువ స్మృతి చేసినట్లయితే పాపాలు తక్కువగా సమాప్తమవుతాయి. ఇప్పుడు ఇంకా సమాప్తం కాని పాపాలు చాలా ఉన్నాయి. ఆత్మనే ప్రాణి అని అంటారు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఓ ఆత్మ, ఈ లెక్కలో ఎన్ని పాపాలు సమాప్తమై ఉంటాయని స్వయాన్ని ప్రశ్నించుకోండి. మేము ఎంతవరకు పుణ్యాత్మలుగా అయ్యాము అనేది చార్టు ద్వారా తెలుస్తుంది. కర్మాతీత స్థితి అయితే అంతిమంలోనే వస్తుందని బాబా చెప్తున్నారు. స్మృతి చేస్తూ చేస్తూ అలవాటైపోతుంది. అప్పుడిక బాబా అంటున్నారు, ఎంతెంత స్మృతి చేస్తామో అప్పుడు అలవాటైపోతుంది, అప్పుడు ఎక్కువ పాపాలు సమాప్తమైతూ పోతాయి. మేం బాబా స్మృతిలో ఎంతవరకు ఉన్నాము అని స్వయాన్ని పరిశీలించుకోండి. ఈ విషయంలో గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది మిమ్మల్ని మీరు చెక్ చేసుకునేందుకే. బాబా మీ చార్ట్ రాసి ఇచ్చినట్లయితే ఈ చార్ట్ సరిగ్గా ఉందా లేదా అని బాబా వెంటనే తెలియచేస్తారు. వ్యక్తి నడవడికలు, సర్వీసు, ఖుషీని చూసి వీరి చార్ట్ ఎలా ఉందో బాబా వెంటనే అర్థం చేసుకుంటారు. నేను బాగా యోగం చేస్తున్నాను, నా నడవడికలు సరిగ్గా లేవు అంటే కూడా ఎవరు ఒప్పుకోరు. నేను బాగా తలంపు చేస్తున్నాను, సర్వీస్ కోసం ఆలోచనే లేదంటే కూడా ఎవరు ఒప్పుకోరు. ఏ తండ్రిని స్మృతి చేస్తే ఖుషి లభిస్తుందో ఆ తండ్రి గురించి ఇతరులకు తెలియచేయకుండా ఉండలేరు. ఎవరైతే భగవంతుని స్మృతి చేస్తారో వాళ్ళు సదా హర్షితంగా ఖుషీగా ఉంటారు. బాబా అదే అంటున్నారు. క్షణక్షణము స్మృతి ఎవరికి ఉంటుంది? ఎవరైతే మ్యూజియం మరియు ప్రదర్శిని సేవలో ఉంటారో వారికి ఉంటుంది. చూడండి ఏమి చెప్తున్నారు. మ్యూజియం లేకైతే పూర్తి రోజంతా వస్తూ పోతూ ఉంటారు. ఢిల్లీలో అయితే చాలామంది వస్తూ ఉంటారు. క్షణక్షణము బాబా పరిచయాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. వినాశం అయ్యేందుకు ఇంకా కొన్ని సంవత్సరాలే మిగిలి ఉంది. కొన్ని సంవత్సరాల సమయమే ఉందని ఎవరికైనా చెప్పినారనుకోండి, ఇది ఎలా సాధ్యము అని వాళ్ళు అడుగుతారు. వెంటనే ఇది మేము చెప్పగలము, భగవాన్ వాచ అని చెప్పండి. భగవంతుని వాక్యాలు తప్పకుండా సత్యంగానే ఉంటాయి కదా అని చెప్పండి. అందుకే మాటి మాటికి ఇది శివబాబా శ్రీమతము అని చెప్పండి. ఇది మేం చెప్పటం లేదు, ఇది భగవంతుని శ్రీమతము, వారు సత్యమైన వారు, వారిని ట్రూత్ అని అంటారు.
అని చెప్పండి. గాడ్ is truth అంటారు కదా. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. కనుక ప్రతి చిత్రంలో శివభగవాను వాచ అని రాయమని బాబా చెప్తారు. వారు ఖచ్చితంగానే తెలియచేస్తారు అక్యురేట్గా. మాకు కూడా ఏమీ తెలిసేది కాదు, బాబా వచ్చి చెప్తున్నారు, అందుకే మేము శ్రీమతాన్ని చెప్తున్నామని చెప్పండి. అప్పుడప్పుడు వార్తాపత్రికల్లో కూడా వినాశం త్వరగా జరుగుతుందని ఫలానా వారు భవిష్యవాణి చెప్తున్నారు అని అంటారు. ప్రపంచంలో వాళ్ళు అనేక మానవులు చెప్తూ ఉంటారు, కానీ వాస్తవికంగా వినాశం ఎప్పుడు జరుగుతుంది అని మీకు తెలుసు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రికి పిల్లలుగా అయ్యారు. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు చాలామంది ఉన్నారు కదా. మేం బేహద్దు తండ్రి పిల్లలమని మీరు చెప్తారు. వారే పతిత పావనులు, జ్ఞాన సాగర్లు. మొదట ఈ విషయాన్ని అర్థం చేయించి పక్కా చేసిన తర్వాత ముందుకెళ్ళాలి. యాదవులు, కౌరవులు, పాండవులు అనే ముగ్గురు సైన్యం ఉంది అంటారు కదా. యాదవులు, కౌరవులు మొదలైన వాళ్ళు వినాశకాలే విపరీత బుద్ధి వినశ్యంతి అని చెప్పడం జరుగుతుంది. శివబాబా చెప్పారని చెప్తూ ఉంటే అందులో పిల్లలకు కూడా కళ్యాణం ఉంది. ఎందుకంటే శివబాబానే స్మృతి చేస్తూ ఉంటారు. తండ్రి మీకు ఏమర్థం చేయిస్తారో దాన్ని మీరు ఇతరులకు అర్థం చేయిస్తూ ఉండండి. అలా చేస్తే సర్వీస్ చేసేవారి చార్టు బాగా ఉంటుంది. పూర్తి రోజులో ఎనిమిది గంటలు సర్వీస్లో బిజీగా ఉంటారు. ఒక గంట విశ్రాంతి తీసుకుంటూ ఉండొచ్చు. అయినా ఏడు గంటలు సర్వీస్లో ఉంటారు కదా. కనుక వారి వికర్మలు చాలా వినాశమై ఉంటాయని అర్థం చేసుకోవాలి. చాలామందికి క్షణక్షణము తండ్రి పరిచయాన్ని ఇస్తారు. కనుక తప్పకుండా అలాంటి సేవాదారి పిల్లలు తండ్రికి కూడా ప్రియమనిపిస్తారు. వీరు చాలామంది కళ్యాణం చేస్తారని బాబా గమనిస్తారు. రాత్రి పగలు వారికి చాలామంది కళ్యాణం చేయాలనే చింత ఉంటుంది. చాలామందికి కళ్యాణం చేయడం అనగా స్వయం కళ్యాణం చేసుకోవడమే. ఎవరైతే చాలామందికి కళ్యాణం చేస్తారో వారికే స్కాలర్షిప్ కూడా లభిస్తుంది. పిల్లలకైతే ఇదే వ్యాపారం. టీచర్గా అయ్యి చాలామందికి దారి చూపించాలి. మొదట ఈ జ్ఞానాన్ని పూర్తిగా ధారణ చేయాల్సి ఉంటుంది. ఎవరి కళ్యాణమే చెయ్యకుంటే వీరి భాగ్యంలో లేదని భావించబడుతుంది. బాబా మమ్మల్ని ఉద్యోగం నుండి విడిపించండి, మేము ఈ సర్వీస్లో తత్పరులవుతాము అని పిల్లలు అంటారు. వీరు సేవకు యోగ్యులు, బంధనముక్తులుగా కూడా ఉన్నారని బాబా కూడా గమనిస్తారు. అప్పుడు భలే ఐదు వందలు వెయ్యి రూపాయలను సంపాదించడం కంటే ఈ సేవలో తత్పరులై అనేక మంది కళ్యాణం చెయ్యండి అని బాబా చెప్తారు. అది కూడా బంధనముక్తులై ఉంటే మాత్రమే. సేవాదారి పిల్లలను గమనిస్తే బాబా వారికి సలహా ఇస్తారు. సేవాదారి పిల్లలకు బాబా అంటున్నారు, అన్ని చోట్లను పిలుస్తూ ఉంటారు. పాఠశాలలో విద్యార్థి చదువుకుంటాడు కదా, ఇది కూడా చదివే. ఇదేమీ సాధారణమైన మతం కాదు, సత్యము. సత్యం అంటేనే సత్యం చెప్పేవారు. మేము శ్రీమతానుసారము మీ విషయాలు ఈ విషయాలు మీకు అర్థం చేయిస్తున్నాము అని చెప్పండి. ఈశ్వరుని మతం మీకు ఇప్పుడు మాత్రమే లభిస్తుంది, ఈశ్వరీయ మతం. బాబా చెప్తున్నారు, మీరు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు బేహద్దు సుఖం యొక్క వారసత్వాన్ని తీసుకోండి. కల్పకల్పము మీకు వారసత్వం లభిస్తూ లభిస్తూ వస్తుంది. ఎందుకంటే స్వర్గస్థాపన కల్పకల్పము జరుగుతుంది కదా. ఇది ఐదు వేల సంవత్సరాల సృష్టి చక్రమని ఎవ్వరికీ తెలియదు. మనుషులు పూర్తిగా గాఢాంధకారంలో ఉన్నారు. ఇప్పుడు మీరు పూర్తి వెలుగులో ఉన్నారు. స్వర్గస్థాపన అయితే బాబాయే వచ్చి చేస్తారు. విశ్వానికి అగ్ని అంటుకున్న అజ్ఞాన నిద్రలో నిద్రపోయేవారు అనే గాయనం కూడా ఉంది కదా. అనంతమైన తండ్రి జ్ఞాన సాగర్లని పిల్లలైన మీకు తెలుసు. ఉన్నతోన్నతమైన తండ్రి కర్తవ్యం కూడా ఉన్నతంగా ఉంటుంది. ఎట్లా వ్యక్తియో వారి కర్తవ్యాలు కూడా అంతే శ్రేష్టంగా ఉంటాయి కదా. అలాగని ఈశ్వరుడు సమర్థుడు, ఏం కావాలన్నా చేయగలరు అని కాదు. మనుషులేమంటారు, చనిపోయిన వాళ్ళని బతికించండి మరైతే అంటారు. ఇది కూడా అనాదిగా తయారైన డ్రామా. అంతా డ్రామానుసారంగానే నడుస్తుంది. యుద్ధం మొదలైన వాటిలో ఎంతోమంది మరణిస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. ఇందులో భగవంతుడు ఏం చేయగలరు? భూకంపాలు మొదలైనవి జరిగినప్పుడు ఓ భగవంతుడా అని ఎంత కేకలు వేస్తారు. కానీ భగవంతుడు ఏం చేయగలరు? మనం చేసిన కర్మ ఫలాన్ని మనమే అనుభవించాల్సిందే కదా. అది బాబా అంటున్నారు. వచ్చి వినాశం చేయండి అని మీరే భగవంతుడిని పిలిచారు ఇండైరెక్ట్గా. కొత్తది స్థాపన చేయమంటే పాతది వినాశం చెయ్యమనే కదా. నేను వినాశం చెయ్యను. ఇవన్నీ డ్రామాలో నిర్ణయించబడి ఉన్నాయి. అనవసరంగా రక్తపు నదులు ప్రవహిస్తాయి. చూడండి, ఇందులో క్షీర రక్షించడం మొదలైన మాటే లేదు. పావన ప్రపంచాన్ని తయారు చేయమని మీరే చెప్పారు కనుక పతిత ఆత్మలు తప్పకుండా వెళ్ళిపోతారు కదా. పవిత్ర అపవిత్ర ఆత్మలు తప్పకుండా వినాశం అవ్వాల్సిందే, పావనం కావాల్సిందే శిక్షల ద్వారా. అందరూ అయితే బాబా అంటారు, కొందరైతే అసలు ఏమీ అర్థం చేసుకోరు. బాబా అంటారు, శ్రీమతం అర్థం కూడా తెలియదు. భగవంతుడు అనగా ఎవరో కూడా అర్థం చేసుకోరు. ఎవరైనా పిల్లలు బాగా చదువుకోకపోతే వీళ్ళది రాతి బుద్ధి అని తల్లిదండ్రులు అంటారు కదా. సత్యుగంలో అయితే ఇలా అనరు. స్వర్గంలో ఆ విధంగా రాతి బుద్ధి లేదా మందబుద్ధి అనే ప్రశ్న లేదు. కలియుగంలో ఉండేవారే రాతి బుద్ధి కలవారు. ఇక్కడ ఎవరికీ బంగారు బుద్ధి ఉండదు. ఈ రోజుల్లో మనుషులు ఏమేం చేస్తూ ఉంటారో చూడండి. ఒక గుండెని తీసి మరొక గుండెని అమరుస్తారు. అచ్చా, ఇంత శ్రమపడి ఇది చేశారు, కానీ దీనివల్ల లాభం ఏమిటి? ఇంకా కొన్ని రోజులు ఎక్కువగా జీవిస్తారు అంతే కదా. చాలామంది క్షుద్ర విద్యలు నేర్చుకుని వస్తారు, దానివల్ల లాభం ఏముంది? మమ్మల్ని వచ్చి పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచానికి అధిపతులుగా చెయ్యండి అని మీరు పిలిచారు. మరి అధికారులుగా అయితే చెయ్యలేరు కదా. స్వయం పవిత్రంగా లేకపోతే ఇతరులను ఎలా పవిత్రంగా చేయగలరు? మేము పతిత ప్రపంచంలో ఉంటూ చాలా దుఃఖీలుగా అయిపోయామని భగవంతుణ్ణి పిలుస్తూ వస్తారు. సత్యుగంలో యా స్వర్గంలో ఏ అనారోగ్యము లేదా దుఃఖం ఇచ్చే మాటలే ఉండవు. అది స్వర్గం కదా, సదా సుఖం ఉంటుంది. ఇప్పుడు తండ్రి ద్వారా మీరు ఎంత ఉన్నతమైన పదవిని పొందుతున్నారు. ఇక్కడ కూడా మనుషులు చదువు ద్వారానే ఉన్నతమైన డిగ్రీలు పొందుతారు కదా. ఐఏఎస్ చదివినారు అంటే కలెక్టర్ అవుతారు, చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఇక కొద్ది రోజులే ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. పాపాల భారమైతే తలపైన చాలా ఉంది, చాలా శిక్షలు అనేది అనుభవిస్తారు. స్వయాన్ని పతితులమని చెప్పుకుంటారు కదా. వికారాల్లోకి వెళ్ళడం పాపమని భావించరు, పాపాత్ములుగా అవుతారు. సో గృహస్థ ఆశ్రమం అనాదిగా వస్తోంది. సత్య త్రేతాయుగాలలో పవిత్ర గృహస్థ ఆశ్రమం ఉండేది. పాపాత్మలు అక్కడ ఉండరు. ఇక్కడ పాపాత్మలుగా అయిపోయారు, అందుకే దుఃఖం అనేది ఉంది. ఇక్కడ అల్పకాలికమైన సుఖం ఉంది, కానీ దాన్ని సదాకాలికం అనుకుంటున్నారు. అనారోగ్యం వచ్చిందంటే మరణిస్తారు. మృత్యువైతే తలపైన నిల్చొని ఉంది. అకస్మాత్తుగా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. ఇక్కడి సుఖం కాకి ఎంగిలితో సమానం. సత్యుగంలో స్వర్గంలో మీకు అపారమైన సుఖం ఉంటుంది. మీరు పూర్తి విశ్వానికి అధికారులుగా అవుతారు. ఏ విధమైన దుఃఖము ఉండదు. అక్కడ వేడి ఉండదు, చలి ఉండదు, సదా వసంత ఋతువే ఉంటుంది. బాబా స్వర్గం గురించి విశ్లేషణ చేస్తున్నారు. తత్వాలు కూడా సక్రమంగా ఆర్డర్లో నడుచుకుంటాయి. స్వర్గం అంటే స్వర్గమే, రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంది. మీరు స్వర్గస్థాపన చేసేందుకు తండ్రిని పిలుస్తారు. వచ్చి పావన ప్రపంచాన్ని చెయ్యండి, మమ్మల్ని పావనంగా చెయ్యండి అని పిలుస్తారు. పావన ప్రపంచం తయారైతేనే మనం కూడా పావనంగా అవుతాము, ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. కనుక ప్రతి చిత్రం పైన శివ భగవాన్ వాచ అని రాయబడి ఉండాలి. దీని ద్వారా క్షణక్షణము శివబాబా గుర్తుకొస్తారు. జ్ఞానం కూడా ఇస్తూ ఉంటారు. మ్యూజియం లేదా ప్రదర్శిని సర్వీస్లో జ్ఞానం యోగం రెండు తోడుగా నడుస్తాయి. స్మృతిలో ఉండడం వల్ల నష పెరుగుతుంది. మీరు పావనంగా అయ్యి విశ్వమంతటినీ పావనంగా చేస్తారు. మీరు ఎప్పుడైతే పావనంగా అవుతారో అప్పుడు సృష్టి కూడా పావనమైనదే కావాలి కదా. చివర్లో ఖయామత్ సమయమైనందున అందరి లెక్కాచారాలు తీరిపోతాయి. వినాశ సమయం దగ్గరకు వచ్చిందంటే మీకోసం నేను నూతన సృష్టిని ప్రారంభం చేయాల్సి ఉంటుంది. మళ్ళీ శాఖలు అనేది తెరుస్తూ ఉంటారు. పవిత్రంగా తయారు చేసేందుకు నూతన ప్రపంచము లేదా సత్యుగం యొక్క పునాది బాబా తప్ప ఎవ్వరూ వేయలేరు. కనుక అలాంటి తండ్రిని స్మృతి చేయాలి కదా. మీరు మ్యూజియం మొదలైన వాటి ప్రారంభోత్సవం గొప్ప వ్యక్తులతో చేయిస్తే చాలా చాలా శబ్దం లేదా సందేశం వెలువడుతుంది, వ్యాపిస్తుంది. ఇక్కడికి వీరు కూడా వస్తారని మనుష్యులు భావిస్తారు. మీరు రాసి ఇవ్వండి, మేము మాట్లాడుతున్నామని కొందరు అంటారు, అది కూడా తప్పే అవుతుంది. బాగా అర్థం చేసుకొని మాట్లాడితే చాలా మంచిది.
కొందరు ఖచ్చితంగా ఉండాలని రాసుకొని చదివి చెప్తారు. పిల్లలైన మీరు బాబా అంటారు ఓరల్గా అర్థం చేయించాలి. ప్రపంచంలో రాసుకొని చెప్తారు, కానీ మీరు ఓరల్గా అర్థం చేయించాలి. జ్ఞానాన్ని అంత స్టాక్లో ఉంచుకోవాలి. ఆత్మలైన మీలో జ్ఞానమంతా ఉంది. మీరు జ్ఞానాన్ని మళ్ళీ ఇతరులకు ఇస్తారు. ప్రజలు వృద్ధి అవుతూ ఉంటారు. జనసంఖ్య కూడా పెరుగుతూ పోతుంది. అన్ని వస్తువులు పెరుగుతూ పోతాయి. వృక్షమంతా శిథిలావస్థకు వచ్చింది. మన ధర్మం వారు ఎవరైతే ఉంటారో వారి బయటకు వస్తారు. నంబర్ వారుగా అయితే ఉంటారు కదా. అందరూ ఒకే విధంగా చదవలేరు. నూటికి ఒక మార్కు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. బాబా ఏమంటున్నారు, స్కూల్లో కూడా అందరూ ఒకేలాగా ఉండరు కదా. ఒక మార్కు వచ్చేవాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయ్యేవాళ్ళు ఉంటారు, స్కాలర్షిప్ పొందేవాళ్ళు ఉంటారు. ఏ కొద్దిగా ఉన్నా ఒక్క మార్కు లభించినా స్వర్గం లేకైతే వచ్చేస్తారు. ఇది కూడా బేహద్దు చదువు. దీన్ని బేహద్దు తండ్రి మాత్రమే చదివించగలరు. ఈ ధర్మానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా బాబా జ్ఞానం నచ్చుతుంది. మొదట అందరూ తమ ఇల్లైన ముక్తిధామానికి వెళ్లాల్సిందే, పవిత్రంగా కావాలి మరియు వెళ్లాల్సిందే. తర్వాత నంబర్ వారుగా వస్తూ ఉంటారు. కొందరు త్రేతాయుగం అంతిమం వరకు వస్తూ ఉంటారు. భలే బ్రాహ్మణులుగా అవుతారు, కానీ బ్రాహ్మణులు అందరూ సత్యుగంలోకి రారు. అండర్లైన్ చేసుకోండి ఈ పాయింట్. ఎందుకు? పక్కా అయినప్పుడే స్వర్గంలోకి ఉన్నత పదవిని పొందడానికి వస్తాం. కొందరు త్రేతాయుగం అంతిమం బాబా అంటారు, కొందరు త్రేతాయుగం అంతిమం వరకు వస్తూ ఉంటారు. భలే బ్రాహ్మణులుగా అవుతారు, కానీ బ్రాహ్మణులందరూ సత్యుగంలోకి రారు. కొందరు త్రేతాయుగం అంతిమం వరకు వస్తూనే ఉంటారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. పురుషార్థాన్ని బట్టి ప్రాలబ్ధం. రాజధాని స్థాపన అవుతోందని బాబా కూడా తెలుసు. అందరూ ఒకే విధంగా ఉండరు. రాజ్యంలో అన్ని వెరైటీలు కావాలి కదా. ప్రజలను బయటవారని అంటారు. అక్కడ మంత్రులు మొదలైన వాళ్ళు ఉండరు. వారికి శ్రీమతం లభించింది. దానితోనే ఇలా అత్యంత వివేకవంతులుగా అయ్యారు. వారు ఎవరి సలహా తీసుకోవాల్సిన అవసరం ఉండదు లక్ష్మీనారాయణలకు. మంత్రులు మొదలైన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. తర్వాత మళ్ళీ పతితులుగా అయినప్పుడు మంత్రి, రాజా, రాణి అందరూ ఉంటారు. ఇప్పుడైతే అందరూ మంత్రులే. ఇక్కడైతే పంచాయతీ రాజ్యం. ఒకరి మతం మరొకరి మతంతో కలవదు. ఒకరితో స్నేహం చేసుకొని అర్థం చేయిస్తే పని చేసేస్తారు. ఇంకొకరు వస్తే అతనికి అర్థం కాకుంటే ఆ పనిని పాడు చేసేస్తారు. ఇప్పుడు ఉండేటువంటిది అట్లే కదా. ఒకరు వచ్చి ఒకటి చేస్తే ప్రాజెక్ట్, ఇంకొకరు వచ్చి దాన్ని తీసేస్తారు. సో బాబా అందుకే పంచాయతీ రాజ్యం అంటున్నారు. ఒకరి బుద్ధి మరొకరితో కలవదు. అక్కడ మీ మనోకామనలన్నీ పూర్తి అవుతాయి. ఇక్కడ మీరు ఎంత దుఃఖాన్ని అనుభవించారు. దీని పేరే దుఃఖధామం. భక్తి మార్గంలో ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నారు. ఇది కూడా డ్రామా. ఎప్పుడైతే దుఃఖితులుగా అవుతారో అప్పుడు తండ్రి వచ్చి సుఖం యొక్క వారసత్వాన్ని ఇస్తారు.
తండ్రి మీ బుద్ధిని ఎంతగా వికసింపచేశారు, ఆశ్చర్యం కదా. ఎట్లా ఉంటిమి, ఎట్లా జ్ఞానిగా అయినా వికసింపచేస్తున్నారు. సో బాబా అంటున్నారు, ధనవంతులకి ఇది స్వర్గం, పేదలకు నరకమని మనుషులు అంటారు. స్వర్గమని దేన్నంటారో మీకు యథార్థంగా తెలుసు. సత్యుగంలో ఎవ్వరూ దయాసాగర తండ్రి రాండి అని పిలవరు. ఇక్కడ దయ చూపించండి, ముక్తినివ్వండి అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అందరూ దుఃఖంలో ఉన్నారు కదా. అది బాబా అంటున్నారు. తండ్రియే అందరినీ శాంతిధామం సుఖధామానికి తీసుకెళ్తారు. అజ్ఞాన కాలంలో మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఎవరైతే నంబర్ వన్ తమో ప్రధానంగా ఉంటారో వారే మళ్ళీ నంబర్ వన్ సతో ప్రధానంగా అవుతారు. డ్రామాలో ఫిక్స్ అయి ఉంది ఇది. ఇతడు తన గొప్పలు చెప్పుకోవడం లేదు. బ్రహ్మాబాబా గొప్పతనమంతా ఒక్క శివబాబా వాళ్ళది. లక్ష్మీనారాయణులు కూడా అలా తయారు చేసేది శివబాబానే కదా. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు, వారు ఉన్నతంగానే చేస్తారు. అందరూ ఉన్నతంగా కాలేరని బాబాకు తెలుసు. అయినా పురుషార్థం చేయించాల్సి వస్తుంది కదా. ఇక్కడికి మీరు నర నుండి నారాయణుడిగా అయ్యేందుకే వస్తారు. బాబా మేము స్వర్గ సామ్రాజ్యాన్ని తీసుకుంటామని అందరూ అంటారు. మేము సత్యనారాయణ సత్యమైన కథని వినేందుకు వచ్చామని కొంతమంది చెప్తారు. బాబా చెప్తారు, అచ్చా మీ నోట్లో గులాబ్ జామున్, సరే మరైతే కష్టపడండి. అందరూ లక్ష్మీనారాయణులుగా అయితే కాలేరు. రాజధాని స్థాపన అవుతోంది. రాజ పరివారానికి ప్రజల పరివారానికి చాలామంది కావాలి కదా. ఆశ్చర్యవంతులై కొందరు వింటారు, అందరికీ కూడా చెప్తారు, మళ్ళీ బాబాను వదిలేసి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరిగి వస్తారు. ఏ పిల్లలైతే స్వయాన్ని ఏదో కొంతైనా ఉన్నతి చేసుకుంటారో వారు పైకి వస్తారు. చూడండి, దయాసాగర్ని దయ. పేదవారే సమర్పణం అవుతారు. దేహ సహితంగా వేరే వేరెవ్వరూ స్మృతి రాకూడదు. సమర్పణం కా అయితే ఏం ఎలా ఉండాలి? దేహ సహితంగా ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇది చాలా గొప్ప గమ్యం. ఒకవేళ ఏదైనా సంబంధం జోడింపబడి ఉంటే అది తప్పకుండా గుర్తుకొస్తూ ఉంటుంది. తండ్రికి ఏది గుర్తుకొస్తుంది? పూర్తి రోజంతా బుద్ధి బేహద్దులోనే ఉంటుంది. ఎంత శ్రమ చేయాల్సి ఉంటుంది. బాబా చెప్తున్నారు, నా పిల్లల్లో కూడా ఉత్తములు, మధ్యములు, కనిష్ఠులు కూడా ఉన్నారు. నంబర్ వారు కదా. ఇతరులు ఎవరైనా వస్తే వారు పతిత ప్రపంచం వారని కూడా అర్థమవుతుంది. అయినా యజ్ఞ సేవ చేస్తున్నారు కనుక గౌరవం ఇవ్వాల్సి ఉంటుంది. తండ్రి యుక్తియుక్తుడు కదా. ఇది శాంతి స్తంభం, టవర్ ఆఫ్ పీస్, అత్యంత పవిత్రమైన స్తంభం. ఇక్కడ అత్యంత పవిత్రమైన తండ్రి వచ్చి కూర్చొని పూర్తి విశ్వాన్ని పవిత్రంగా చేస్తున్నారు. ఇక్కడ పతితులు ఎవ్వరూ రాలేరు. కానీ బాబా చెప్తున్నారు, పతితులందరినీ పావన చేసేందుకే నేను వచ్చాను. ఈ ఆటలో నా పాత్ర కూడా ఉంది. బాబా పాత్ర అతి గొప్ప పాత్ర కదా ఈ నాటకంలో.
అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: మీ చార్టుని చూసుకుంటూ ఎంత పుణ్యము జమ అయిందో, ఆత్మ ఎంతవరకు సత్వప్రధానంగా అవుతోందో పరిశీలించుకోవాలి. స్మృతిలో ఉంటూ అన్ని లెక్కాచారాలను సమాప్తం చేసుకోవాలి. బాబా అఠార జనవరి దగ్గరకు వస్తుంది కదా, సో అందుకే బాబా స్మృతి కోసం రకరకాల ఉపాయాలను చెప్తున్నారు. రెండవ పాయింట్, స్కాలర్షిప్ తీసుకునేందుకు సేవాదారులుగా అయ్యి అనేక మందికి కళ్యాణం చేయాలి. బాబా చెప్పినారు కదా ఫస్ట్లోనే, ఎవరు బాబాకి ప్రియమైన పిల్లలు లేదా బాగా యోగం చేస్తారు అంటే నాలుగు విషయాలు చెప్పినారు కదా, వ్యక్తి, నడవడిక, సేవ, ఖుషి. ఈ నాలుగింటి ద్వారా వీళ్ళు ఎంత మాత్రం పరివర్తన అయ్యారు అనేది తెలిసిపోతుంది. కళ్యాణం చేయాలి, తండ్రికి ప్రియమైన వారిగా అవ్వాలి, టీచర్గా అయి చాలామందికి దారిని చూపించాలి. వరదానం: తమ ఫరిస్తా స్వరూపం ద్వారా సర్వులకు వారసత్వం యొక్క అధికారాన్ని ఇప్పించే ఆకర్షణమూర్తులుగా కండి. ఫరిస్తా స్వరూపం ద్వారా మనం బాబా యొక్క స్మృతిలో ఉన్నామంటే అనేకులకు వారసత్వం యొక్క అధికారాన్ని ఇప్పించగలుగుతాం. వాళ్లే ఆకర్షణ మూర్తులుగా కాగలుగుతారు. వివరణ: ఎటువంటి మెరిసిపోతున్న ఫరిస్తా డ్రెస్ని ధరించాలంటే దూర దూరాల వరకు కల ఆత్మలను తమ వైపు ఆకర్షించాలి. అంతేకాక అందరినీ బికారీతనము నుండి విడిపించి వారసత్వానికి అధికారులుగా తయారు చేయాలి. అందుకు జ్ఞానమూర్తులు, స్మృతిమూర్తులు, సర్వ దివ్యగుణమూర్తులుగా ఎగిరే కళల్లో స్థితమై ఉండే అభ్యాసాన్ని పెంచుకుంటూ పోండి. మీ ఎగిరే కళనే అందరికీ నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిస్తాల నుండి దేవతా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయిస్తుంది. ఇదే వరదాత విధాత యొక్క స్థితి. ఎంత బాగా చెప్తున్నారు. మన స్థితి ద్వారానే సేవ అనేది జరుగుతుంది. స్లోగన్: ఇతరుల మనోభావాలను తెలుసుకునేందుకు సదా మన్మనాభవ స్థితిలో స్థితులై ఉండండి. ఇతరుల మనోభావాలను తెలుసుకునేందుకు సదా మన్మనాభవ స్థితిలో స్థితులై ఉండండి. సకాష్నిచ్చే సేవ కోసం మనసాశక్తి యొక్క దర్పణం. నా నా మనస్సు శక్తిశాలిగా ఉంది అంటే దానికి గుర్తు మాటలు మరియు కర్మలు. అజ్ఞాని ఆత్మలు కానీ జ్ఞాని ఆత్మలు కానీ ఇరువురి సంబంధ సంపర్కంలో మాటలు మరియు కర్మలు శుభభావన శుభకామనలు కలిగి ఉంటాయి.
ఎవరి మనస్సు శక్తిశాలిగా లేదా శుభంగా ఉంటుందో వారి మాటలు మరియు కర్మలు స్వతహాగా శక్తిశాలిగా ఉంటాయి. మనస్సు శక్తిశాలిగా ఉంటే మాట కర్మ స్వతహాగా శక్తిశాలిగా ఉంటుంది, శుభ భావన కలిగినదిగా ఉంటాయి. మనస్సు శక్తిశాలిగా అనగా స్మృతి శక్తిశాలిగా ఉంటే శ్రేష్టంగా అయిపోతుంది. సో అలాంటి ఆత్మలు శ్రేష్టమైన శక్తిశాలి ఆత్మలు, వాళ్ళు సహజ యోగిగా సదా కాగలుగుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.